బుల్లితెర serial actress Raksha Gowda birthday celebrations చాలా గ్రాండ్గా జరిగాయి. అయితే స్టార్ మా ఛానల్లో ప్రసారమైన సీరియల్ గుప్పెడంత మనసు. ఈ సీరియల్కి అప్పట్లో ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అంతలా రిషి వసుధరలు తమ అందం అలాగే చక్కని అభినయంతో అందరినీ ఆకట్టుకున్నారు. అయితే ఈ సీరియల్ ద్వారా చాలా మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ సంపాదించుకున్నారు వీరిద్దరూ. అయితే ఈ సీరియల్ లాస్ట్ ఇయర్ ముగిసిన సంగతి అందరికీ తెలిసిందే. ఇక సీరియల్ ముగిసిన తర్వాత రిషి సార్ సినిమాలతో బిజీ అయిపోతే రక్షాగౌడ కూడా చిన్న చిన్న పాత్రల్లో నటిస్తూ కన్నడలో బిజీగా ఉన్నారు. అయితే రక్షాగౌడ ఎప్పుడు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. తనకి అలాగే ఫ్యామిలీకి సంబంధించిన అప్డేట్స్ని, షూటింగ్కి సంబంధించిన అప్డేట్స్ని ఎప్పటికప్పుడు అభిమానులతో పంచుకుంటూ ఉంటారు. అయితే రక్షాగౌడ బర్త్డే చాలా గ్రాండ్గా జరిగింది. ఈ బర్త్డేకి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ అయితే బయటకు వచ్చాయి. ఈ మూమెంట్స్లో రిషి సార్ కూడా సందడి చేశారు. ప్రస్తుతం రక్షాగౌడ బర్త్డేకి సంబంధించిన కొన్ని ఫొటోస్ అలాగే వీడియోస్ సోషల్ మీడియాలో వైరల్ అవ్వడంతో ఆమె ఫ్యాన్స్ ఆమెకి బెస్ట్ విషెస్ని తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. మరి బర్త్డే సెలబ్రేట్ చేసుకున్న వసుధరకి మా తరపున బెస్ట్ విషెస్. మీరు కూడా చెప్పాలి అనుకుంటే కామెంట్ చేయండి. ఇప్పుడు మనం రక్షాగౌడ బర్త్డేకి సంబంధించిన ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని ఒక లుక్ వేద్దాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.